Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం. సముద్రము జలముతో నిండి ఉన్నట్టు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానంతో నిండి ఉండును. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ యెషయా గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం చూస్తే, సముద్రం ఎలాగైతే నీళ్లతో నింపబడతా ఉందో, ఈ లోకం కూడా దేవుని గూర్చిన జ్ఞానం, క్రీస్తుని గూర్చిన జ్ఞానంతో నింపబడి ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తం. మనం లూకా సువార్త 2వ అధ్యాయం 40 వచనంలో యేసయ్య కోసం రాస్తూ, బాలుడు జ్ఞానంతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద నుండెనని చెప్పని. చిన్న వయసులో నుంచే జ్ఞానంతో నిండుకుంటా ఉన్నారు, ఎదిగి బలం పొందుకుంటా ఉన్నారు, దేవుని దయ ఆయన మీద ఉంది అని వాక్యం చాలా స్పష్టంగా రాయబడుతూ ఉంది. అలాగే దేవుని వాక్యం చెప్తుంది కదా, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి శూరకార్యాలు జరిగిస్తారు అని చెప్పని. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అన్నీ తెలుస్తూ ఉన్నాయి. స్మార్ట్ సెల్ ఫోన్ ఎలా వాడాలో తెలుస్తూ ఉంది, ల్యాప్టాప్ని ఇంకా వేరే టెక్నాలజీని ఎట్లా వినియోగించుకోవాలో తెలుస్తుంది, వాటిని గూర్చిన జ్ఞానం ఉంటుంది. చిన్న వయసులోనే పాపంను గూర్చి తెలుస్తూ ఉంది, పాపం ఎట్లాగా, what is sin, అన్నీ చాలా విషయాలు చిన్న వయసులో నుంచే తెలుసుకుంటా ఉన్నారు. కానీ క్రీస్తుని గూర్చిన జ్ఞానం అయితే లేదు. మనల్ని ఎవరైతే సృష్టించారో ఆ సృష్టికర్త కోసం మనం తెలుసుకోవడం చాలా అవసరం. దేవుని ఎరగని ఒక తరం ఉండకూడదు. క్రీస్తుని గూర్చిన జ్ఞానంతో నింపబడిన తరమే ప్రస్తుత తరానికి ప్రస్తుతం ఈ టైంలో అవసరం. మనం చూస్తే యోసేపు గారు తన దేవుడు ఎవరో తెలుసుకున్నాడు, తన దేవుడు ఏమై ఉన్నాడో గ్రహించుకున్నాడు. అందుకనే గుంటలో ఉన్న, తర్వాత పోతిఫర్ ఇంట్లో ఉన్న, చెరసాల్లో ఉన్న అన్ని పరిస్థితుల్లో ఎక్కడా కూడా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం కానీ, దేవునికి వ్యతిరేకంగా దూషించడం కానీ చేయలేదు. తన దేవుని గురించి యోసేపు గ్రహించుకున్నాడు. నా దేవుడు నన్ను ఏ పరిస్థితుల మధ్య నడిపించినా నన్ను మాత్రం విడిపించడని ఆ యవనస్తుడికి తెలిసింది. దేవుని గురించిన జ్ఞానంలో ఎదుగుతూ వచ్చాడు. అందుకనే యవనంలో ఎక్కడా కూడా తప్పిపోలేదు. దానియేలు గారిని చూస్తే he doesn't want to defile himself. తను తను అపవిత్రం చేసుకోకూడదు అనుకున్నాడు. దేవుని గూర్చిన జ్ఞానం చేత దానియేలు గారు నింపబడుతూ వచ్చారు. అందుకనే వేరు వేరు రాజుల టైంలో కూడా ఎక్కడ ఒక్క తప్పు కూడా దానియేలు గారిలో కనబడలేదు అని అంటా ఉన్నారు. అతని మీద అసూయతో ఉన్న అధికారులు, మంత్రులు తప్పు కనుగొనాలని చెప్పి ఎంత ప్రయత్నం చేసినా ఒక్క తప్పు కూడా దానియేలులో కనబడలేదు. దానికి కారణం ఏంటి అంటే దానియేలు గారు తన చిన్న వయసులో నుంచే దేవుని గూర్చిన జ్ఞానం చేత నింపబడ్డారు. అందుకనే తల్లిదండ్రులకు దూరంగా బబులోను దేశానికి చెరగొనిపోబడినప్పటికీ తన పరిశుద్ధతను కాపాడుకుంటూ వచ్చాడు. నేను అందుకే చెప్తా ఉన్నా, సబ్జెక్ట్స్ని గురించిన జ్ఞానం అవసరం లేదంటే ఆ అవసరం.
లోకంను గూర్చిన జ్ఞానం అవసరం లేదంటే అవసరం. మనుషులను గూర్చిన జ్ఞానం, సెల్ ఫోన్ గూర్చిన జ్ఞానం, ప్రతిదీ అవసరం. బట్ అబవ్ ఆల్ దేవుని గూర్చిన జ్ఞానం అవసరం. మన పిల్లలు ఎప్పుడైతే దేవుని గూర్చిన జ్ఞానంతో నింపబడుతూ పెంచబడుతూ ఉంటారో, వాళ్ళు ఒక సర్టెన్ ఏజ్కి వచ్చేసరికి వాళ్ళు దాని నుంచి తొలగిపోరు. వారు ప్రభు కొరకు నిలబడతారు. వారి పరిశుద్ధతను వారు కాపాడుకోగలుగుతారు. అయితే ఈ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? పుస్తకాలు చదివితే దొరుకుతుందా? సెల్ ఫోన్ చూస్తే దొరుకుతుందా? లోకంలో ఉన్న వేరేదన్నా చూస్తే దొరుకుతుందంటే కాదు. బైబిల్ దేవుని యొక్క జ్ఞానంను గూర్చిన చిరునామా. మనం ఎప్పుడైతే ఈ వాక్యాన్ని చదువుతూ ఉంటామో, క్రీస్తుని గూర్చిన జ్ఞానాన్ని మనం పొందుకుంటా ఉంటాం. అందుకని ఆయన నీ వెండిని, నీ బంగారాన్ని, నీకు విలువైన ప్రతిదాన్ని ఇచ్చి జ్ఞానాన్ని సంపాదించుకో, జ్ఞానం చాలా అవసరం అని చెప్తూ వచ్చారు. మనం రివర్స్ చేస్తూ ఉంటాం కదండి. సో దేవుని గురించి మనం తెలుసుకోవడం, ఎప్పుడైతే మన దేవుడు ఎవరో ఆయన గురించి మనం ఎరుగుతామో, ఆటోమేటిక్గా దేశం యొక్క ఉన్నతమైన శిఖరాల మీద మనల్ని దేవుడు కూర్చుని పెడతాడు. బలము కలిగి శూరకార్యాలు చేస్తాం. అది వరకు మన తరములో ఎవ్వరూ పొందుకోలేనన్ని కార్యాలు, ఎవ్వరూ చేయలేనన్ని కార్యాలు మనం దేవుని గురించి మనం తెలుసుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతాం. సో తప్పకుండా దేవుని వాక్యాన్ని చదివేలాగా, దేవుని ధర్మశాస్త్రాన్ని మనం ధ్యానం చేసేలాగా. అలాగే వాక్యం చెప్తుంది కదండి, మీలో ఎవనికైనాను జ్ఞానం కొదుగనర్లా అతడు దేవుణ్ణి అడగాలి, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడునని. మనకి ధారాళంగా తనను గూర్చిన జ్ఞానంతో నింపడానికి ఆయన ఇష్టపడతా ఉన్నారు. సో ఆయన అడగాలి, ఆయన పాదాల దగ్గర మనం కూర్చోవాలి. ప్రభా, నేను గూర్చిన జ్ఞానాన్ని నాకు ఇయ్యమని అడిగినప్పుడు ఆటోమేటిక్గా మనం వాక్యం చదువుతున్నప్పుడు మనకు అర్థమైంది. మనం పెద్దవారు అయినప్పుడు కూడా దాని నుంచి తప్పిపోకుండా దేవుడు మనకి సహాయం చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ, వారికి సంబంధించిన వారి బిడ్డలను, ప్రతి ఒక్కరిని నిన్ను గుర్చిన జ్ఞానంతో నింపమని, మీరు ఎలాగైతే నాయన బాల్యం నుండి జ్ఞానంతో నిండుకొనుచు బలముతో బలము కలిగి ఎదుగుతూ ఉన్నారో నాయన, ఏ దేవుని దయ అతని మీద ఉండనని సెలవిస్తున్న లేఖనం ప్రకారం మిమ్మల్ని గురించిన జ్ఞానంతో లోకమంతా కూడా ప్రజలందరూ కూడా నింపబడి రక్షణ మార్గంలోనికి నడిపింపబట్ట కృపను అనుగ్రహించమని ఏసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you and have a blessed day.